Hi friends, Karnataka style chicken chops అండి. ఇది దోశకి, ఇడ్లీకి, చపాతీకి, రోటీకి, రైస్కి, రాగి ముద్దకి అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. దీనికి పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, పుదీనా, కొత్తిమీర, టమాటా, ఆనియను, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగ, మిరియాలు, జీడిపప్పు, ఒక స్పూన్ అయితే పుటానీ పప్పు కూడా వేసుకోవాలండి. ఇలా పుటానీ పప్పు వేస్తే కూర అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ అయితే ఒక కాళ్ళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకొని ఇవి ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లో ఉప్పు, పసుపు కూడా వేసుకొని 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో అయితే క్యాప్ పెట్టుకొని చికెన్లో వాటర్ అబ్జర్వ్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. దీనికోసం అయితే ఒక చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి అండి. ఒక జార్ తీసుకొని జార్లో అయితే జీడిపప్పు, చెక్క, లవంగ, పుటాని, మిరియాలు, పచ్చి కొబ్బరి తురుము, ఆనియను, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి అనేది మనకి కారానికి తగ్గట్టు మనమైతే ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి అయితే నేను తురిమి పెట్టుకున్నాను. 2 మీడియం సైజు టమాటాలు, కొంచెం అయితే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే వాటర్ పోసుకొని చాలా స్మూత్గా అయితే మనం ఇది గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ చికెన్ అయితే మనకి ఒక 80% అయితే బాయిల్ అయి ఉండిద్దండి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడే దీంట్లో కారము, ధనియాల పొడి కూడా, కారం అనేది జస్ట్ కలర్ కోసమే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కారము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ధనియాల పొడి కూడా వేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో అయితే మనం కుక్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో క్యాప్ పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే chicken chops అయితే మనకి రెడీ అవుతుందండి. ఇదైతే రియల్గా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మస్ట్ ట్రై అని చెప్పొచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Please subscribe my channel.